Welcome to our channel Sudha's creative vibes. Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఈ శారీకి కట్ వర్క్ ఏ విధంగా చేశాను, టాజిల్స్ ఏ విధంగా స్టిచ్ చేశాను అనేది చూపించేస్తానండి. ఇది పార్ట్ టూ అండి. పార్ట్ వన్ ఆల్రెడీ వీడియో వచ్చేసింది. అది ఎవరైనా చూడకపోతే మాత్రం అది కూడా చూసేయండి. అలానే ఎలా ఉంది అనేది మాత్రం కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూశారు కదండి, మొత్తం కూడా నేను స్టిచ్ చేసేసాను. అదేవిధంగా దగ్గరగా చూపిస్తాను చూడండి. ఈ విధంగా వచ్చిందండి మొత్తం కూడా చాలా బాగా వచ్చింది. ఫినిషింగ్ అయితే ఇంకా బాగా వస్తుందండి లాస్ట్కి వచ్చేసరికి. అయితే ఇది ఇక్కడ నాకు ఫ్లవర్ లాగా, హాఫ్ ఫ్లవర్ లాగా అనిపించింది కదండి. ఇక్కడ కొంచెం రౌండ్ ఏదన్నా స్టిచ్ చేస్తే బాగుంటుంది అని అనిపించింది. అందుకని చెప్పి స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. అదే విధంగా స్టిచ్ చేస్తాను అనేది చూపిస్తాను, చూసేయండి. నేను ఈ బార్డర్ కలరు షుగర్ బీడ్స్ ఉంటాయండి, కలర్స్ షుగర్ బీడ్స్ కూడా ఉంటాయి అని చెప్పాను కదా, అవి వాటి బార్డర్ కలర్ తీసుకున్నానండి నేను. అలానే వీటిల్లో సిల్వర్ చెమ్కీ తీసుకున్నాను కదా. శారీ ఇప్పుడు నేను ఇక్కడ స్టిచ్ చేసిన కట్దానా బీడ్స్ అవి ఉన్నాయి కదండి, కట్దానా ఆ సేమ్ కలర్లోనే చెమ్కీస్ తీసుకున్నాను. ఇప్పుడు వీటితో ఎలా స్టిచ్ చేస్తాను అనేది చూపిస్తాను. ఇక్కడ నీడిల్ని పైకి తీసుకోవాలండి. ఒక చెమ్కి ఒక చెమ్కి ఒక లెమన్ ఎల్లో షుగర్ బీడ్ అనమాట. ఇది చూపించాను కదా ఆ షుగర్ బీడ్. ఈ రెండు స్టిచ్ తీసుకోవాలి నీడిల్లోకి. ఈ విధంగా తీసుకుని ఇక్కడ బీడ్ని అవతలకు లాగేసేయాలి. బీడ్ని అవతలకు లాగేసి చెమ్కీలో నుంచి నీడిల్ని కిందకి తీసుకోవాలి. ఇలా తీసుకోవటం వలన ఇక్కడ బీడ్కి లాక్ పడిపోతుంది. అసలు ఈ వర్క్ తోటి ఎన్ని సేమ్ అదే మోడల్లోనండి చాలా రకాలుగా స్టిచ్ చేసుకోవచ్చండి. డ్రెస్సెస్ అవి ఎంత బాగుంటాయో అదే మోడల్లో స్టిచ్ చేసుకుంటే. ఇలా చెమ్కీ పైన బీడ్ తీసుకుని ఈ విధంగానండి మనం డ్రెస్సు ఫ్రంట్ పార్ట్ అంతా కూడా డిజైన్ చేసుకోవచ్చండి. డ్రెస్కి భలే లుక్ వస్తుందండి అసలు. ఈ విధంగా పక్క పక్కనే టూ తీసుకుని ఆ రెండిట్ల మధ్యలో ఒకటన్నమాట. చూసారు కదా, ఇప్పుడు చక్కగా దీనికి దీనికి తేడా ఉంది కదండి. ఇదేమో ఇలా ఫ్లవర్ లాగా హాఫ్ ఫ్లవర్ లాగా వచ్చి మిడిల్లో ఏమీ లేనట్టుంది. దీనికేమో చక్కగా ఫ్లవర్కి మధ్యలో మనకి మామూలుగా ఏ రోజ్ ఫ్లవర్స్ కానీ ఏ ఫ్లవర్స్కైనా మిడిల్లో పూలెన్స్ ఉంటాయి కదా, అలా అనిపించిందండి ఇదైతే. తర్వాత బ్యాక్ తిప్పి మనం ముడేసుకుని కట్ చేసుకోవటమేనండి. దేనికి దానికి కట్ చేసేసుకోండి, లేదంటే దారాలు ఎక్కువగా కనిపిస్తాయండి శారీలో.
ఈ విధంగా మొత్తం ఇక్కడ అన్ని చోట్ల స్టిచ్ చేసేసేయాలండి. అలా స్టిచ్ చేసేయాలి. అలానే మీకు ఇంకోటి చూపిస్తానండి. ఇక్కడ ఈ కార్నర్ ఉంది కదా, ఇది ఇక్కడ నేనేమనుకున్నానంటే ఈ ఉన్నాయి కదండి, ఇక్కడ స్టిచ్ చేసాం కదా కట్దానా, త్రీ ఎంఎం కట్దానా అన్ను ఈ చెమ్కీస్ స్టిచ్ చేద్దాం అనుకున్నానండి. త్రీ పెటల్స్ లాగా అనమాట. అది ఎలా చేస్తాననేది చూపిస్తాను, చూసేయండి. నీడిల్ని పైకి తీసుకోవాలండి. ఇక్కడ తీసుకోండి నీడిల్ని పైకి. ఇక్కడ నేను ఇవి చూపించేది ఏంటంటే మనకి ఈజీ అవుతుంది. ఇదిగోండి చెమ్కి, కట్దానా, కట్దానా, చెమ్కి ఈ విధంగా తీసుకుని నీడిల్లోకి ఇదిగోండి మళ్ళీ ఇక్కడ మనం ఈక్వల్గా ఇక్కడ ఉంది చూసారా, అక్కడే అన్నమాట. మళ్ళీ నీడిల్ని మనం కిందకి దించేయాలి. ఈ విధంగా దించేసినప్పుడు ఇది వి షేప్ వస్తుందండి. వి షేప్ ఎక్కడికైతే వస్తుందో అక్కడ మనం ఒక టాకాలాగా వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేయటం వల్ల అండి వి షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. విడివిడిగా మనం దేని దానికి స్టిచ్ చేస్తే ఆ రెండు జాయింట్స్ సరిగ్గా లేక ఈ రెండిట్ల మధ్య బాగా ఎక్కువ గ్యాప్ వస్తుందండి. నేను అలా కూడా స్టిచ్ చేశాను. అందుకని చెప్పి ఈ విధంగా అయితే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మళ్ళీ మిడిల్లో ఇక్కడ తీసుకోవాలండి. ఆ తర్వాత ఇంకో కట్దాన, ఇంకో చెమ్కి తీసుకుని పైన ఇక్కడ ఇది చెప్పాను కదా త్రీ పెటల్స్ అన్నమాట. ఈ త్రీ పెటల్స్ లాగా అలా మొత్తం కూడా నేను శారీ మొత్తం స్టిచ్ చేసి చూపిస్తానండి, లేకపోతే వీడియో లెంది అవుతుంది కదా అందుకని. చూసారు కదండి, మొత్తం కూడా నేను స్టిచ్ చేసేసానండి. ఇవన్నీ కూడా స్టిచ్ చేసేసాను. చాలా బాగా వచ్చిందండి. నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటి అనేది చూసేద్దాము.
ఇప్పుడు శారీ మొత్తం బ్యాక్ సైడ్కి తిప్పేసి ఫ్యాబ్రిక్ గ్లూ అనేది మనం చైన్ స్టిచ్ వేసుకున్నాం కదండి, ఆ చైన్ స్టిచ్ వేసుకున్న దానిపైన ఫ్యాబ్రిక్ గ్లూ అనేది అంటించుకోవాలండి. అలా రాసేస్తే ఫ్యాబ్రిక్ గ్లూ అనేది సరిపోతుంది. అది డ్రై అయిపోయిన తర్వాత మనం మిగిలిన ప్రొసీజర్ అనేది చూడాలండి. మొత్తం కూడా ఆ విధంగా వేసేసుకోవాలి. చూసారు కదండి, ఫ్యాబ్రిక్ గ్లూ మొత్తం కూడా ఆరిపోయింది. ఇప్పుడు ప్రొసీజర్ ఏంటి అనేది చూసేద్దాము. ఇలాంటి కటర్ తీసుకోవాలండి. ఈ కటర్ కానీ సిజర్ కానీ తీసుకుని
ఇలా కట్ చేసుకోవాలండి. లేదా అగరబత్తి తీసుకుని అగరబత్తితోటైనా కాల్చుకోవచ్చు. అగరబత్తితో కాల్చుకుంటే ఏంటంటే మనకి అంచులు అనేవి కొద్దిగా బ్లాక్ కలర్ అనేది వస్తున్నాయండి. నేను ట్రై చేశాను, కొంచెం బ్లాక్ కనిపిస్తుంది. ఇక అందుకని చెప్పేసి నేను ఇక అప్పటి నుంచి ఇక అగరబత్తితోటి నేను యూజ్ చేయట్లేదండి. ఎందుకంటే ఆల్రెడీ నేను ఇంతకు ముందు ఒక టూ cut work design చేసినవి ఒక శారీ ఒక దుప్పటా కూడా చూపించాను. అవి ఎవరైనా చూడకపోతే అవి ఒకసారి చెక్ చేసేసేయండి. బాగా దగ్గరికి ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. అయిపోయినట్టేనండి మొత్తం కూడా. మనం కటింగ్లోనే ఉంటుందండి. మళ్ళీ తర్వాత లాస్ట్కి వచ్చిన తర్వాత మనం ఫినిషింగ్ అనేది ఆ కటింగ్లోనే ఉంటుందన్నమాట. చూసారు కదా, మళ్ళీ ఈ అంచు ఇలా వదిలేశారనుకోండి అప్పుడు అస్సలు బాగోదు. మనకి వర్క్ ఎక్కడికైతే ఉందో అక్కడికి కరెక్ట్గా కట్ చేసుకోవాలండి. మనకి అక్కడ స్టిచ్ చేసింది ఉంది చూసారా, మనం గొలుసు కుట్టు కుట్టాం కదా చైన్ స్టిచ్, అది వరకే కనిపించాలి. అలా కట్ చేసినప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఆల్రెడీ వెనకమాల ఫ్యాబ్రిక్ గ్లూ ఉంది కాబట్టి మనకి ఒకవేళ ఎప్పుడన్నా పొరపాటున ఈ థ్రెడ్ కట్ అయినా కూడా ఊడిపోదండి చైన్ స్టిచ్ అనేది. ఇలా ఈ విధంగా మొత్తం కూడా కట్ చేసుకోవాలండి. మొత్తం కట్ చేసేసిన తర్వాత మీకు చూపిస్తాను ఏ విధంగా ఉంది అనేది.
చూడండి, మొత్తం కట్ చేసేసానండి నేను. చాలా బాగా వచ్చిందండి అసలు. ఇది వచ్చేసి కింద బార్డర్ అండి. ఇది శారీకి ఎంత పెద్ద బార్డర్ వచ్చిందనమాట. ఇది కింద బార్డర్. పళ్ళు కూడా చూపిస్తాను. ఇది పళ్ళు. కార్నర్స్ చక్కగా ఇలా వచ్చాయండి. ఇదిగోండి, ఇది పళ్ళు. పైన బార్డర్ అయితే సన్నగా ఈ విధంగా వచ్చింది, చిన్నగా వచ్చింది. ఎంత ఫినిషింగ్ అది చాలా నీట్గా వచ్చిందండి, చాలా బాగుంది. ఈ టాజిల్స్కి కావాల్సిన మెటీరియల్స్ వచ్చేసి సేమ్ పర్పిల్ కలర్ ఉంది కదండి, ఈ పర్పిల్ కలర్లో నేను ఇవి తీసుకున్నాను అనమాట. దగ్గరగా చూపిస్తాను చూసేయండి.
ట్యాబ్లెట్స్ బీడ్స్ అంటారు, మోనాలిసా బీడ్స్ అంటారు. ఇవి తీసుకున్నానండి నేను. శారీ పర్పుల్ కలర్ కాబట్టి పర్పుల్ కలర్లో తీసుకున్నాను నేను. అలానే నార్మల్ నీడిల్ అండి. నేనేమనుకున్నానంటే ఇక్కడ ఎక్కడైతే కరువు వచ్చిందో ఈ కరువు దగ్గర అవి స్టిచ్ స్టిచ్ చేద్దాం అనుకున్నానండి. ముందు నీడిల్ని పైకి తీసుకోవాలండి. బీడ్ తీసుకుని ఇందులో నుంచి ఈ విధంగా నీడిల్ని మళ్ళీ కిందకి స్టిచ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు బ్యాక్ సైడు ముడేసేస్తానండి. నాట్ వేసేసుకుంటే సరిపోతుంది. కట్ చేసేయటమే అండి నాట్ వేసి. చూసారు కదా ఇలా. అలానే మొత్తం కూడా నేను స్టిచ్ చేసేసుకుంటానండి.
చూసారు కదండి, నేనైతే ఈ బీడ్స్ మొత్తం కూడా స్టిచ్ చేసేసాను. స్టిచ్ చేసేసిన తర్వాత ఈ విధంగా ఉన్నాయన్నమాట. చక్కగా వేలాడుతూ ఉంటాయండి మనకి పళ్ళుకి. బీడ్స్ అయితే బాగుంటాయని చెప్పేసి నేనైతే బీడ్స్ స్టిచ్ చేసేసానండి. ఒకవేళ మీకు బీడ్స్ అవసరం లేదు అనుకుంటే మాత్రం అలా వదిలేసేయచ్చు అనమాట పళ్ళుని. అలా వదిలేసినా కూడా చాలా ఫినిషింగ్ అది కూడా చాలా బాగుంది. లేదా థ్రెడ్స్ తోటి మనం చేసుకుంటున్నారు కదా మామూలు టజల్స్ అనేవి, అలాంటివైనా చేసుకోవచ్చండి. పర్పిల్ కలరును ఈ lemon yellow colour you threads, silk threads use చేసేసి ఆ వాటితో అయినా చేసుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా చేశాను.
కట్ వర్క్ ఎలా ఉంది, శారీ ఎలా ఉంది, టాజిల్స్ ఎలా ఉన్నాయి అనేది మాత్రం కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. అలానే లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయటం వలన ఇంకొక పది మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. అప్పుడు వ్యూస్ అనేది ఎక్కువ వస్తాయి.
నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Please subscribe, like, share, comment. Next వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. బాయ్ అండి.